ప్రతిరోజు అయ్యేటువంటి కార్యక్రమాలు, విశేషమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా Narsanna Muchatlu టీవీ ఛానల్ ద్వారా అందరికి కూడా అందించడం జరుగుతుంది. కనుక అందరు కూడా వీక్షించాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి అందరు కూడా.
రంగనాథ స్వామి ఆలయంలో రేపటి నుంచి బ్రహ్మోత్సవాలు కాబట్టి ఇక్కడ చూసుకోవచ్చు మనం. రేపటి నుంచి బ్రహ్మోత్సవాలు ఉన్నాయి కాబట్టి మన ఛానల్ ద్వారా ప్రత్యేక ప్రచారం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఏర్పాట్ల కార్యక్రమాన్ని కూడా మనం చూపిస్తున్నాం. అవుతున్నాయి రేపటి నుంచి కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు ఇక్కడ భక్తజనం. ఈ కలర్ కూడా వేసుడు అయిపోయింది. ఇక్కడ చూసుకోవచ్చు అన్ని ఏర్పాట్లు కూడా అన్ని ఏర్పాట్లు సిద్ధమవుతున్నాయి. ఇక్కడ అన్ని విధాల సహకారాలు కూడా అందజేస్తున్నారు. అది మనం చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు ఆలయంలో అన్ని విధాల ఏర్పాట్లు కూడా ప్రారంభించారు. రేపటి నుంచి కార్యక్రమ కార్యక్రమాలు ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి భక్తజనం భక్తజనం భారీ సంఖ్యలో వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా ఛానల్ ద్వారా. కాబట్టి మా ఛానల్ ద్వారా కూడా ప్రత్యేక ప్రచార కార్యక్రమాలు కూడా ఉంటాయి కాబట్టి సూచిస్తాం అవి కూడా. గజస్తంభం ఇక్కడ గజస్తంభం చూసుకోవచ్చు. రంగనాథ స్వామి వారి మహోత్సవాల సందర్భంగా ఇప్పుడు స్వామివారి ప్రత్యక్షంగా చూపిస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శించుకోండి. అందరూ సుఖ సంతోషంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu ఛానల్. ఈరోజు మనం అందోల్ గ్రామంలో అందోల్ గ్రామంలోని శ్రీ శ్రీ రంగనాథ స్వామి యొక్క వార్షికోత్సవాలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి దానిలో భాగంగా ఇక్కడ శ్యామ్ పంతులు గారితో మరియు ఇక్కడ ఇక్కడ పంతులు గారితో పాటు రామకృష్ణ గారు ఉన్నారు. కాబట్టి వారితో కూడా ఈ సందేహం తెలియజేసుకున్నాం. అంటే ఎన్ని రోజులు కార్యక్రమం ఉండబోతుంది, ఏమేమి కార్యక్రమాలు ఏ ఏ రోజు ఉండబోతాయి అనేది కూడా మనం ఛానల్ ద్వారా కూడా రోజు కార్యక్రమాలు చూపిస్తాం. కాబట్టి అది కూడా ప్రజలు తీసుకెళ్లాలని చెప్పి పంతులు మనకు చెప్పడంతో మనం రావడం జరిగింది. ఒకసారి పంతులు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే పంతులు.
నమస్తే.
శ్రీ భూనీలా సమేత రంగనాథ స్వామినే నమో నమః. ఓ మంజీరా నది తటాంచల సమీ పోలాస కస్తూరిక ధామం బొప్పగ నందవోలు జనిత తాపంబు వారింపగా శ్రీమద్భాస్కర కోటి తుల్య నగరిన్ శ్రీరంగమున్ వీడి మా గ్రామం బంధు వసించినాడవట శ్రీరంగా మనోనాయక. మరి కలియుగ వన్ వైకుంఠమైనటువంటి ఈ యొక్క ఆండాల్పురము, ఈ అందోలు ఆండాల్పురంలో వెలిసినటువంటి భూనీలా సమేత రంగనాథ స్వామి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు, రథోత్సవ కార్యక్రమాలు రేపు ఉదయం నుంచి ప్రారంభమవుతున్నాయి. రేపు ఉదయము మరి ఇక్కడ మొట్టమొదటిగా ఆలయం యొక్క క్షేత్రపాలకుడైనటువంటి ఆంజనేయ స్వామికి మరి విశేషమైనటువంటి అభిషేకము, చందనాది కార్యక్రమాలు చేసుకొని వెయ్యి నూట పదహారు మందితోని నలభై ఒక్క సార్లు అంటే నలభై ఒక్క వెయ్యి సార్లు హనుమాన్ చాలీసా పారాయణము చేద్దామని నిర్ణయించుకున్నాము. ఉదయం తొమ్మిది గంటలకు హనుమాన్ హనుమంతుని అభిషేకంతో ప్రారంభమై నలభై ఒక్క వెయ్యి సార్లు హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతున్నది. తర్వాత రేపు ఉదయం నుంచి మధ్యాహ్న కాల సమయం లోపల మరి ఈ యొక్క తోగుట పీఠాధీశ్వరులైనటువంటి శ్రీ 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 మాధవానంద స్వామి వారు కూడా ఈ యొక్క దేవాలయాన్ని దర్శించుకొని భక్తులకు తమ యొక్క అనుగ్రహ వచనాలను అందిస్తారు. తర్వాత మధ్యాహ్నం కూడా అన్నదాన కార్యక్రమము, అన్నప్రసాదన వితరణ కార్యక్రమం ఉంటుంది. అలాగే సాయంకాలము విష్ణు విష్ణు సహస్రనామ పారాయణము, విశ్వక్సేన ఆరాధన, పుణ్యావాచనము, దీక్షా స్వీకరణ, అంకురారోపణ, ధ్వజపటాదివాసంతోని ప్రారంభమవుతున్నది. అలాగే ప్రతిరోజు కూడా విశేషంగా కార్యక్రమాలు ఉంటాయి. అందులో భాగంగా పద్నాలుగో తారీఖు రోజు ఈ విశేషమైనటువంటి ఈ పురాతన వైష్ణవ దేవాలయం లోపల మొట్టమొదటి నుంచి కూడా సంతానార్థులకు విశేషంగా సంతానం కోరుకునేటువంటి వారు వెనకటి నుంచి కూడా ఈ దేవాలయానికి వచ్చి గంటలను కట్టడం జరుగుతుండే. మరి అది అదే ఆనవాయితీగా కొనసాగించుతూ వైష్ణవ సాంప్రదాయ దేవాలయం గనక గరద్మంతుడు కూడా ఇక్కడ ఉంటాడు గనక పద్నాలుగో తారీఖు రోజు సంతానార్థులకు, సంతానం లేనటువంటి వారు, సంతానం కోరుకునేటువంటి దంపతులు సాంప్రదాయ దుస్తు లోపల తొమ్మిదిన్నర వరకు దేవాలయానికి చేరుకుంటే గరడ్మంతునికి విశేషమైనట్టు అభిషేకం చేసి గడ ప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుంది. పోయినసారి కూడా సుమారు నూట అరవై ఐదు మంది జంటలకు గరడ ప్రసాదాన్ని ఇస్తే మళ్ళా వాళ్ళు రిపోర్ట్ నూట యాభై మంది మాకు తిరిగి చెప్పిండ్రు. అందరికి కూడా శుభమే జరిగింది. స్వామి యొక్క అనుగ్రహంతోని నమ్మకంతోని వచ్చినటువంటి వారికి అందరికి కూడా మంచి జరిగింది. మరి ఈసారి కూడా ఉత్సవాల్లో రెండవ రోజు గడ ప్రసాదము సంతానార్థులకు ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు అగ్ని ప్రతిష్ఠ, గరుడ హోమము, ధ్వజారోహణము, అదేవిధంగా దేవతాహ్వానం ఉంటుంది. తర్వాత మూడవ రోజు స్వామివారికి అష్టోత్తర కలశాభిషేకము, స్నపన తిరుమంజనం, మంగళ స్నానాలు, ఎదుర్కోలు కార్యక్రమము. తర్వాత పదహారో తారీఖు రోజు విశేషంగా భూనీలా సమేత రంగనాథ స్వామికి, అదేవిధంగా శ్రీ మురళీకృష్ణ సత్యభామ సమేత మురళీకృష్ణ వారికి మరి విశేషమైనటువంటి తిరుకల్యాణోత్సవ కార్యక్రమము, అన్నప్రసాద కార్యక్రమం ఉంటుంది. తర్వాత పదిహేడవ తారీఖు రోజు సుదర్శన లక్ష్మీ నారసింహ హోమము, మహాలక్ష్మి హోమము, అదేవిధంగా రథం పైన సుదర్శన శిఖర ప్రతిష్ట, వసంతోత్సవము, డోలోత్సవము, దీపోత్సవ కార్యక్రమం ఉంటుంది. పద్దెనిమిదవ తారీఖు రోజు మహాపూర్ణాహుతి, చక్రస్నానము, ద్వాదశారాధనలు, శ్రీ పుష్పయాగము, దేవతా ఉద్భాసనలు, ధ్వజ అవరోహణము, పవలిం సేవ, ఆచార్య ఋత్విక్ సన్మానము, ఆశీర్వచన కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా చివరి రోజు అయినటువంటి పంతొమ్మిదవ తారీఖు రోజున మరి ఈ యొక్క భూనీలా సమేత రంగనాథ స్వామి వారు, అదేవిధంగా చతుర్భుజ మురళీకృష్ణులు రుక్మిణి సత్యభామ సమేత మురళీకృష్ణుల స్వామివారులు అంగరంగ వైభవంగా నాలుగున్నరకు సాయంత్రం నాలుగున్నర నుంచి ఐదు గంటల మధ్యలో ఈ యొక్క రథం లోపల గ్రామ పుర వీధుల గుండా ఊరేగింపు కార్యక్రమము, తర్వాత రథం ముందు మహాబలి కార్యక్రమం జరుగుతున్నది. మరి రథస్య శిఖరం దృష్ట్వా పునర్జన్మ నభిద్యతే, రథంలో ఉన్నటువంటి ఆ యొక్క దేవుళ్ళను మనం దర్శనం చేసుకుంటే అటువంటి వారకు పునర్జన్మ అనేటువంటి ఉండదు. అదేవిధంగా రోగ పీడితులైనటువంటి వారు కూడా వారి యొక్క రోగం నుండి విముక్తి చెందుతారు అనేటువంటి ఈ యొక్క పురాణోక్త వచనం గనక ఈ యొక్క రథంలో ఉన్నటువంటి దేవుళ్ళను దర్శనం చేసుకోవాలనేటువంటిది పురాణం లోపల ఉన్నది. అటువంటి మహద్భాగ్యాన్ని ఈ యొక్క మనము రథము అనే కార్యక్రమం ఎప్పుడు గుర్తు చేసుకున్నా మనం మొట్టమొదటిగా గుర్తు చేసుకునేది మరి ఈ యొక్క మన యొక్క రాష్ట్ర మంత్రివర్యులు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజ.
అయితే అయితే ఇప్పుడు ఇంకోటి చూసుకోవచ్చు, అంటే ఈ కార్యక్రమాలు మొత్తం మనకు చూసుకుంటే ఎన్ని రోజులు అంటే ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు ఉండే కార్యక్రమాలు కాబట్టి ఈ కార్యక్రమాలకి ముఖ్య అతిథిగా ఎవరు వస్తున్నారు?
అయితే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి మనకు పదహారవ తేదీ రోజు ఆ మనకు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు వస్తారు. ఎందుకంటే ఈరోజు మనం రథం లోపల దేవుళ్ళను చూస్తున్నాము అంటే ఆ పురాతనమైనటువంటి విగ్రహాలు బయటకు రావడానికి కారణము మరి తమ సొంత డబ్బులతోని రథాన్ని ఏర్పాటు చేసి దేవాలయానికి ఇటువంటి కార్యక్రమం గ్రామంలో నడుస్తుంది అంటే ఆయన చేయడం వల్ల, ఆయన యొక్క కృషి వల్లనే గనక ఆయన కళ్యాణోత్సవం రోజు ఉంటాడు, వస్తున్నారు. అదేవిధంగా రథోత్సవం అయినటువంటి పంతొమ్మిదో తారీఖు రోజు ఐదున్నర వరకు కూడా వస్తారు. రథోత్సవ కార్యక్రమంలో పూర్తిగా ఉంటామని చెప్పారు. అదేవిధంగా కళ్యాణోత్సవం అయినటువంటి పదహారు తేదీ రోజు కూడా వాళ్ళు వస్తారు. ఇంకా కొంతమంది ముఖ్య అతిథులకు కూడా విఐపీలకు కూడా ఇచ్చినాము. వాళ్ళు మనకు ఇంకా తేదీని చెప్పలేరు, ఏ రోజు వస్తామనేది చెప్పలేరు. వస్తారు, వారు కూడా వస్తారు.
అంటే ఇక్కడ ఏర్పాట్లు మరి బందోబస్తు ఏర్పాట్లు ఇలాంటివి ఉంటాయి కదా, మరి ఏర్పాట్లు అన్ని చేస్తున్నారు. వాటర్ సౌకర్యం కావచ్చు, ఇక్కడ వచ్చిన వాళ్ళకు వసతి సౌకర్యం కావచ్చు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళకు ఆహారం కావచ్చు, అలాంటి ఏర్పాటు చేస్తున్నారు.
ప్రతిరోజు కూడా వచ్చిన వారికి అందరికి కూడా లేకుండా లేదు అనకుండా ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. నీటి సదుపాయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఉండేటందుకు కూడా ఏర్పాటు ఉన్నది. ఇక్కడ అన్ని కార్యక్రమాలు కూడా ఈసారి మంచిగా చూసుకుంటున్నాము. పోయినసారి మనకు మొదటిసారి కొంత రథం పోయేటప్పుడు చిన్న చిన్న లోటుపాట్లు జరిగినాయి. ఈసారి ఏవి జరగకుండా అన్ని విధాలుగా రథోత్సవ కమిటీ ఉన్నది. ఈసారి కొత్తగా ఏర్పాటు చేసుకున్నాం మేము కూడా ఈ దేవాలయానికి. మళ్ళా దేవాలయ కమిటీ కూడా ఉన్నది. వారి యొక్క పర్యవేక్షణ లోపల గ్రామ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు, ప్రదీప్ గౌడ్ గారు, ఇంకా అలాగే అందరి సహాయ సహకారాలు, మరి సారు కూడా అధికారులందరినీ పంపించి పర్యవేక్షణ చేపిస్తున్నారు. కనుక అన్ని కూడా ఎటువంటి లోటు కాకుండా చూసుకుంటున్నాం ఈసారి.
అంటే మీ అంచనా ప్రకారం గతం కన్నా ఈసారి జనాలు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయట?
ఆ తప్పకుండా. ఎందుకంటే పోయినసారి మాకు ఆ ఉత్సవ విగ్రహాలన్నీ కూడా ఆ ఎండోమెంట్ ఆది ఆధీనంలో ఉండడము, వాటిని కోసమే ప్రయత్నము కనీసం ఒక పదిహేను ఇరవై రోజులు అలా తిరగడం జరిగింది. కాలయాపన జరగడం వల్ల కొన్ని ఏర్పాట్లు మొదటిసారి కనుక చేయలేకపోయినాము. ఈసారి ప్రతి గ్రామానికి కూడా వెళ్ళి ప్రత్యేకంగా అందరికీ చెప్పడము, కరపత్రాలు అందించడము, రాజకీయ నాయకులకు కానీ రాజకీయంతో సంబంధం లేకుండా గ్రామ ప్రజలకు, భజన భక్త మండలులకు అందరికి కూడా పోయి ఇవ్వడము, ప్రత్యేకంగా కమిటీ వాళ్ళు వెళ్ళారు, నేను వెళ్ళి కూడా చెప్పిన గనక ఈసారి జనాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్నది.
మరి వచ్చిన వాళ్ళకి మాత్రం మా మా
ఆ జనాలు ఎక్కువ వచ్చేటందుకు మీరు కూడా మీ వంతు సహాయాలు సహాయ సహకారం ఈ విధంగా అందిస్తుంటే ఆటోమేటిక్గా వస్తారు.
మా ఛానల్ ద్వారా కంపల్సరీ ప్రత్యేక ప్రచారం ఉంటుంది. ఎందుకంటే మాకు కూడా స్వామి అంటే చాలా సంతోషం. అంటే మీ అందరి ఆశీర్వాదం కూడా ఉండాలి. స్వామి కృప ఉంటే మనం ఎంత దూరమైనా వెళ్తాం. కాబట్టి మీరు కూడా ఇక్కడ వచ్చే జనాలకు అన్ని విధాల ఏర్పాట్లు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ప్రతిరోజు అయ్యేటువంటి కార్యక్రమాలు, విశేషమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా Narsanna Muchatlu టీవీ ఛానల్ ద్వారా అందరికి కూడా అందించడం జరుగుతుంది. కనుక అందరు కూడా వీక్షించాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి అందరు కూడా.
Thank you. Compulsory పంతులు చెప్పినట్టు ప్రతిరోజు కార్యక్రమాలు కూడా ఇక్కడ జరిగే కార్యక్రమాలు కూడా మనం ఛానల్ ద్వారా ప్రత్యేక ప్రచారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సదా మీ సేవలో మీ నర్సన్న ఛానల్.